దేవుడు ఈ లోకంలో మనల్ని పెట్టి ఉంచాడు కదా. ఒక్కొక్కరికి 50 సంవత్సరాలు అవ్వచ్చు, 60 సంవత్సరాలు. దేవుడు ఏదైనప్పటికీ కూడా మరి నిజమే, మనకిచ్చిన ఆయుష్కాలం అంతా కూడానంట దేవుని చిత్తంలో మనం నడవాలటండి. హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ అంటూ ఉన్నారు, దేవుడు ఈ లోకంలో రాజ్యం సర్వాధికారములు కూడా ప్రభుకి ఇవ్వబడ్డాయంట. ఈ భూమి మీద మరి నిజంగా ఈ భూమి మీద దేవుడు ఎన్నో అద్భుతాలు చేశారు, ఎన్నో స్వస్థతలు, ఎన్నో కార్యాలు, ఆశ్చర్యమైన కార్యములు దేవుడు ఏం చేశారు, జరిగించారు. అయినప్పుడు కూడా దాని అందు అతిశయపడలేదు. కానీ దేవుని చిత్తము కొరకట ఆయన వచ్చి తండ్రి చిత్తాన్ని భూమి మీదంట నెరవేర్చుతూ తాను తానే తండ్రికి అప్పగించుకున్నారట. దేవునికి స్తోత్రం. ఈరోజు మనము కూడా దేవుడు మనకి ఆయుష్ ఇచ్చాడు. హల్లెలూయా. ఇది మన సొంతము కాదు, ఎవరిదండి? దేవుడు మనకి ఆయన పెట్టిన భిక్ష ఉన్నది. హల్లెలూయా. ఈరోజు మనం అనుకుంటాం మన ఆయుష్, మన బలము, మన శక్తి ఇది మంద కాదు, కానీ ఎవరు నీకు ఇచ్చారు? దేవుడు అనుగ్రహిస్తేనే. ఈరోజు అంతకంటే ఉన్నతమైన వ్యక్తులు కూలిపోయారు. కానీ ఈరోజు దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడంటే దేవుడి భూమి మీద నిన్ను ఎందుకు దేవుడు నిర్మించాడు అంటే దేవుని ఘనపరచడానికి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారు అంతటి ఉన్నతమైన మరి ప్రభువే తాను తండ్రి కంట తండ్రి మాటకు విధేయత చూపించి తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడంట. హల్లెలూయా. ఈరోజు మనం ఎంతటి వారమండి? మట్టి వంటి వారం కదా. మన జీవితాలు ఏ పాటి అంటే నీటి బుడగతో పోలుస్తా ఉన్నాడు. హల్లెలూయా. అల్పమైన మన జీవితాన్ని కూడా దేవుని కంట అక్కడ అంటూ ఉన్నాడు, మాదిరికరంగా ఆయన ఏం చేశాడు చేసి ఈ లోకంలో ఎలాగ జీవించాలో, ఒక పరిశుద్ధుడు ఎలాగా లోక మరకల్ని ఆయన అంటించుకోలేదు, కానీ తన జీవితాన్ని చాలా జాగ్రత్తగా ఈ లోకంలో బ్రతికినంత కాలము కూడా ఎవరికి నమ్మకంగా అంటే తండ్రి తనకు అప్పగించిన పనికి నమ్మకంగా ఆయన జీవించారు. హల్లెలూయా. ఈరోజు నిజమే మన జీవితాల్లో కూడా ఎన్నెన్నో పనులు ఈ లోకంలో ఉంటాయి, కానీ ఆ పనుల్లో పడి ఎవరిని మర్చిపోకూడదండి? మనల్ని సృష్టించిన సృష్టికర్తనంట మర్చిపోకూడదట. హల్లెలూయా. ఈరోజు మనకి కూడా దేవుడి లోకంలో అనేక పనులు అప్పగించి ఉన్నారు. దేవుని స్తుతించడమే కాదు, మన కుటుంబాల్ని మరి నిజంగా మన కుటుంబాల్ని కూడా నడిపించుకునే బాధ్యత మన చేతుల్లో పెట్టాడు. మరి ఈరోజు మన బిడ్డల్ని నడిపించుకునే బాధ్యతని కూడా కొన్ని బాధ్యతలు ఈ లోకంలో మనకి అప్పగించి ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అవన్నీ కూడా మనము కూడా అంట దేవుని చిత్తంలో నెరవేర్చేవారుగా ఉండాలంట. చూడండి, అదే 21, 23లో ఒకసారి చదవండి. అదే మొదటి
ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ
ఆయన శ్రమపడి
పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను.
ఎదిరింప న్యాయముగా చాలండి. హల్లెలూయా. అంటే మనుషులు ఎంత వ్యతిరేకత ఈ లోకంలో జరిగినప్పటికీ ఎవరిని కూడా ఏం చేయలేదట, దూషించలేదు, అవమానపరచలేదు, తిరుగుబాటు చేయలేదు. ఎందుకంటే తాను తానే తగ్గించుకుని దేవునికి విధేయత కలిగి ఉన్నారట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ లోకంలో మనకి కూడా అనేకమైన వ్యతిరేకతలు ఏమవుతా ఉంటాయండి. నువ్వెంత మంచిగా వెళ్తే అంతమంది నీకు శత్రువులుగా ఎదురయ్యే వారు చాలా మంది ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
మీకు అనిపిస్తా ఉంటది, నేను ఎవ్వరు గొడవ తేవట్లేదు, నేను ఎవరితోని నేను నా పని ఏదో నేను చేసుకుంటున్నాను, ఎందుకు వస్తున్నాయి నిందలు అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు కొన్ని సమయాల్లోనంట ప్రభువుకే ఏం చేస్తా ఉన్నాడు, యథార్థంగా జీవించిన దేవునికి ఈ లోకంలో ఎంతో మంది వ్యతిరేకంగా తయారు అనేక మంది అంట ఏం చేస్తా ఉన్నారు, ఆయన్ని బాధిస్తూ ఇబ్బంది పరుస్తూ ఈ లోకంలో ఉన్నారంట. హల్లెలూయా. ఈరోజు మనం అందరికీ నచ్చాలన్నది ఏమీ లేదండి. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం అందరూ మనల్నే ప్రేమించాలన్నది ఏమీ లేదు. కొంచెంమంది నిన్ను ప్రేమిస్తారు, కొంతమంది ఇష్టం లేని వారు కూడా ఉంటారు. కానీ వారి కొరకే మన జీవితం కాదు, మనం ఎవరి కొరకు అంటే మన ప్రభు కొరకు మనం జీవించాలి. హల్లెలూయా. ఈ భూమి మీద ఆయన చెప్పిన పనిని మనం చేసేవారుగా, దేవుడు ఆయన స్తుతించడానికి మనల్ని ఎన్నుకుంటే ఆయన ఏం చేయాలి?
హల్లెలూయా.
నమ్మకంగా దేవుని స్తుతించాలట. చూడండి, ఇంకొక అధ్యాయం మీకు చూపిస్తాను. ఏమనంటే మత్తయి సువార్తలో 5వ అధ్యాయము 38వ వచనం కూడా చదవండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 38వ వచనం.
కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
మీరు విన్నారు కదా, నేను మీతో చెప్పినది ఏమనగా,
నేను మీతో చెప్పినదేమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. ఎవడైనా నీ మీద వ్యాజ్యమాడము వేసి నీ అంగీ తీసుకొనగోరిన ఎడల వానికి నీ పై వస్త్రమును కూడా ఇచ్చివేయుము. ఒకడు ఒక మైలు దూరము రమ్మని నిన్ను బలవంతము చేసిన ఎడల వానితో కూడా 2 మైళ్ళు వెళ్ళుము.
చాలండి. హల్లెలూయా. అంటే దేవుడు ఎంత సహనం అంటే ఈ లోకంలో శత్రువులు నిన్ను హింసించేవారు వస్తారు, నిన్ను గాయపరిచేవారు కూడా ఎదురవుతారు. కానీ అలాగని వారి మీద మనం ఏం చేయకూడదట, తిరుగుబాటు నువ్వు చేయవద్దు. హల్లెలూయా. ఇది నిజంగా పాటించాలి అంటే చాలా కష్టం కదా. ఓ పాస్టర్ గారు చక్కగా దేవుని వాక్యాన్ని బోధించారంట. ఏమనంటే ఆ చెంప చూపిస్తే కొడితే ఇంకొక చెంప కూడా మీరు చూపించండి. అయితే ఒక వ్యక్తి వెళ్ళి ఏం చేశాడంటే, లోకంలో ఉండే వ్యక్తి ఆ పాస్టర్ గారి కంటే ప్రైజ్ లార్డ్ చెప్పాడంటే చక్కగా వెళ్ళి ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత మాట్లాడుకుని ఉంటే ఇంకొకరితో ఈ వెళ్ళి వందనాలు చెప్పి తర్వాత అంటే ఆ పాస్టర్ గారిని ఏం చేశాడంటే లాగి పెట్టి కొట్టాడంటే గోపు మీద ఈ లోకంలో ఉన్న వ్యక్తి. ఆ పాస్టర్ గారికి అర్థం కాలేదట, ఎందుకు కొట్టాడు నన్ను, ఎందుకు ఇంత గట్టిగా నన్ను లాగి పెట్టి కొట్టాడని ఏం చేశాడంటే ఆ పాస్టర్ గారు అంటే మరలా తిరిగేసి ఏం చేశాడు, ఆ లోకంలో ఉన్న వ్యక్తినంట లాగి పెట్టి మరలా కొట్టాడంటే. కొట్టినప్పుడు అప్పుడు చెప్తా ఉన్నారంటే ఏమనంటే, ఈ లోకంలో ఉన్న వ్యక్తి ఆ పాస్టర్ గారు అడిగితే నన్ను ఎందుకు కొట్టావు నువ్వంటే, వాక్యంలో ఉంది కదయ్యా, ఏమని మీరు చదువుతున్నారు కదండి, ఏమని కుడి చెంప మీద ఎడం చెంప చూపించమని ఉన్నది కదయ్యా, అందుకే మిమ్మల్ని ఏం చేశాను, కుడి చెంప మీద లాగి పెట్టి కొట్టాను, ఇంకొక చెంప చూపిస్తారనుకున్నాను, కానీ మీరే నన్ను ఏం చేశారు, లాగి పెట్టి కొట్టారంటే. అప్పుడు ఆ పాస్టర్ గారు అంటూ ఉన్నారంట, ఏమంటే పాత ధర్మశాస్త్రం ప్రకారం పంటికి పన్ను, ఇతను ఏం చూపించాడు, కొత్త నిబంధనలో తీసుకుని వచ్చాడు వాక్యాన్ని. ఆ పాస్టర్ గారేమో పాత నిబంధనలో కూడా ఏముంది, పంటికి పన్ను, కంటికి కన్ను, కాలు కాలు, చెయ్యికి చెయ్యి, ప్రాణానికి ప్రాణం కూడా తీసేయమని ఉంది, నేను పాత నిబంధనలో చెప్తాను అన్నాడు. అంటే కొంచెంమంది తెలివితేటలు ఎలా ఉంటాయంటే వాక్యాన్ని బట్టి కూడా ఏం చేస్తూ ఉంటారు, మనల్ని హేళన చేసే విధంగా. కానీ ఈ వాక్యం ఎందుకంటే పాస్టర్ గారు సహనము కోల్పోయారు అక్కడ. హల్లెలూయా.
హల్లెలూయా.
కొంతమంది మనల్ని కూడా ఏం చేస్తారంటే నిన్ను కూడా వాక్యాన్ని బట్టే నీలో సహనం లేదు, నువ్వు దేవుని బిడ్డవు. కొంతమంది మనల్ని కూడా ఏం చేస్తూ ఉంటారు, ఎత్తి పెట్టి మనల్ని కూడా హేళన చేస్తూ ఉంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ఏది ఏమైనప్పుడు కూడా మన సహనము కలిగే దేవుళ్ళో ఉండాలట. హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ ప్రభు చెప్తున్నాడు, ఇగో నీ అంగి అట్టుకెళ్ళిపోయిన ఎడల పట్టుకెళ్ళి.
పై పక్షంలో కూడా
ఈరోజు ఎంత సహనము కావాలి అంటే నిజంగా ప్రభు ఈ లోకంలో ఎంతో అధికారం ఉన్నప్పటికీ ఏ అధికారాన్ని అక్కడ ఉపయోగించుకోలేదు. కానీ తాను దేని నిమిత్తం అయితే వచ్చాడో ఆయన అది తలపోసుకుని దేవుని తండ్రి అయిన వైపుకి ఆయన తిరిగి ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన తిరగబడలేదు, కానీ ఆ పని పూర్తి చేయడానికి వచ్చాడని ఆయన ఏం చేశారు, ప్రతి విషయంలో కూడా తనతో తాను తగ్గించుకున్నంట ఆ కొట్టేవారిని, హేళన చేసేవారిని, అవమానాలు అన్నీ కూడా సహించుకుని వస్తూ ఉన్నారట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ లోకంలో కూడా మనకు అనేక మంది వ్యతిరేకంగా వచ్చేవారిని ఏం చేయాలి, వారి కొరకు హింసించే వారి కొరకు అంట మనం ఏం చేయాలండి? ప్రార్థనే చేయాలంట. హల్లెలూయా. వారిని వెళ్ళి మనం కొట్టమని కాదు, కానీ వారి కొరకు వారు మార్చండి అని దేవుని సన్నిధిలో మనం విజ్ఞాపన చేయాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, మార్కు సువార్తలో కూడా 14వ అధ్యాయము 65వ వచనం కూడా మీరు చదివినట్లయితే, మార్కు సువార్త చదవండి.
కొందరు ఆయన మీద
కొందరు ఆయన మీద ఉమ్ము వేసి ఆయన ముఖమునకు
ఉమ్ము వేసి ఆయన ముఖమునకు ముసుగు వేసి ఆయనను గుద్దుచు ప్రవర్తింపమని ఆయనతో చెప్పసాగిరి.
ఆయనను గుద్దుచు
గంతులాడుతును ఆయనను అరచేతులతో కొట్టి పట్టుకొనిరి.
చాలండి. హల్లెలూయా. ఆయన ముసుగు వేసంట ముఖం మీద ఏం చేస్తా ఉన్నారు? ఉమ్ము వేశారు, ముసుగు వేశారు, గుద్దుతా ఉన్నారంట. అయినప్పటికీ కూడా ఆయన ఏం చేయట్లేదట, వదకు తేబడిన గొర్రె పిల్ల వలె ఆయన మౌనంగా సహించి వచ్చారట.
ప్రవర్తింపమని
హల్లెలూయా.
హల్లెలూయా.
మనం అనుకుంటాం దేవునికి కోపం లేదనుకుంటాం. దేవుడికంటే అండి చాలా కోపం ఉంది. ఆయన కోపం ఎదుటంట మనం నిలవజాలలేమంట. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఆయన కోపగిస్తేనంట మనం ఏం చేయలేము, ఒక క్షణమైనను కూడా మనము నిలవలేము. కానీ మరి యేసు ప్రభు వారు ఒక చోటను కోపపడతారు తెలుసండి. ఎక్కడండి? దేవుని ఆలయంలోనంట వ్యాపారం జరుగుతూ ఉన్నప్పుడు అవన్నీ కూడా ఇసురు పారేస్తూ ఉంటారు. ఏమనంటే, నా తండ్రి ఆలయాన్ని మీరు ఏం చేస్తూ ఉన్నారు, పాడు చేసి ఇక్కడ వ్యాపారాలు మీరు చేస్తూ ఉన్నప్పుడు అక్కడ మనం కోపపడ్డం చూస్తాం. హల్లెలూయా. అంటే ఆయన మనం అనుకుంటే ఆయన కోపం లేదు కదా, ఎందుకు ఇంత సహనం అని. ఆయనలో కూడా కోపం ఉన్నదండి. కానీ సందర్భాన్ని బట్టి ప్రభు ఏం చేశారు, ఆ కోపాన్ని చూపించారు. హల్లెలూయా. ఈరోజు మనము కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన కోపం ఎదుట మనం ఏమాత్రము కూడా నిలవలేము. మరి చాలాసార్లు తండ్రి అయిన దేవుడు కూడా మరి ఇశ్రాయేలు పట్ల ఏం చేస్తా ఉన్నాడండి, వారు బాధిస్తున్నప్పుడు మోషేతో అంటాడు, ఇగో ఈ ప్రజలను అందరినీ కూడా నేను ఏం చేస్తాను, నాశనం చేసి చంపేస్తాను మోషే అన్నప్పుడు మోషే బతిమలాడుతూ ఉంటాడండి, తండ్రి ఈ అరణ్యంలో తీసుకుని వచ్చి వీరిని చంపివేశావనే నింద నీకు రాకూడదు, నా పేరన్న జీవ గ్రంథంలోంచి తీసివేయని ప్రార్థన చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే మోషేకి ఎంత సహనం అంటే, ఎంతమంది హింసించినప్పుడు కూడా అతను సహనము ఓర్పు కలిగి జీవించాడు. దేవుడు అందుకే అతనికి మంచి బిరుదు ఈ లోకంలో ఆయనకు అనుగ్రహించారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు నిజమే, ఈ లోకంలో కూడా మనము కూడా ఎలా ఉండాలంట, సహించాలంట. తండ్రి మన కొరకు ఎన్నో బాధలను ఏం చేశారు, సహించారు. ఇప్పుడు మనం ఎవరి కొరకు సహించాలండి? దేవుని వైపు మనం చూచి ఈ లోకంలో నీకు ఎదురవుతున్న ఎలాంటి దెబ్బలైనప్పుడు కూడా నువ్వేం చేయాలట, మరి తట్టుకుని నువ్వు నిలబడినప్పుడు విజయం ఎవరిదంటే నీదే ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి శ్రమ వెనకాలంటే మేలు దేవుడు దాచి ఉంచాడు. ఈ లోకంలో ఆయన శ్రమ అనుభవించవచ్చు. ఎవరి కొరకంటే మనల్ని రక్షించుటకు, మనల్ని సజీవులుగా మనల్ని అంట దేవుడు మనల్ని రక్షించాలి, మన ఆత్మలంట నరకానికి పోకుండా రక్షించాలని ఎంత శ్రమ వేదన ఆ సిలువలో భరించి ఉన్నారంటే చూడండి. యోహాను సువార్త 19వ అధ్యాయం మొదటి వచనాన్ని కూడా ఒకసారి చదవండి. యోహాను సువార్త 19వ అధ్యాయము.
అప్పుడు పిలాతు యేసును పట్టుకుని ఆయనను కొరడాలతో కొట్టించెను.
ఉమ్, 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 ఉమ్,
సైనికులు ముండ్లతో కిరీటమును అల్లి ఆయన తల మీద పెట్టి ఊదరంగు వస్త్రములను ఆయనకు తొడిగించి ఆయన యొద్దకు వచ్చి, యూదుల రాజా శుభమని చెప్పి ఆయనను అరచేతులతో చేతులతో కొట్టిరి.
ఉమ్, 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 ఉమ్. చాలండి. హల్లెలూయా. అక్కడ ఏం చేస్తా ఉన్నారండి? ఆయనకు ఒక పేరు ఉంది, ఏంటి? యూదులు రాజు.
యూదుల రాజు.
అది పట్టుకున్నంటే అనేక మంది ఏం చేస్తా ఉన్నారు? నువ్వు రాజు కదా ఈసారి చెయ్యని అరిచేతులతో ఏం చేస్తా ఉన్నారు? కొడుతూ ఉన్నారు. అంటే ఎంత అవమానమో చూడండి. హల్లెలూయా. మనం ఎవరన్నా మనల్ని ఒక దెబ్బ కొడితే మన ఈ లోకంలో పదే పదే ఏమవుతూ ఉంటది, అది గుర్తుకొస్తూ ఉంటది. వారిపై చాలా కోపం తెచ్చుకుంటూ ఉంటాం. ఈరోజు నిజమే, ఏమీ ఎరగని దేవునికి ఎంత అవమానకరమైన ఈ లోకంలో నిజంగా ఆ ముళ్ళు కిరీటం అనేది ఈ లోక మనుషులు ఇచ్చిన బహుమానం అంట. హల్లెలూయా. ఈ లోకంలో ఇచ్చిన బహుమానాలు ఏమన్నా ఉన్నాయంటే ఈ ముళ్ళు కిరీటం ఆయనకు ధరింప చేసి ఉన్నారట. హల్లెలూయా. ఘోరాతి ఘోరముగా దేవుని ఏం చేశారు? లోకంలో అవమానించి అంట, నువ్వు రాజు కదా, నువ్వు అధికారం కలిగిన రాజు కదా, నీ రాజ్యత్వం ఈ లోకంలో చూపించు. కానీ ఈ లోకంలో రాజుగా ఆయన రాలేదు. కానీ రారాజుకు మరి ప్రభువే మరి పరలోకానికి రాజుగా ఆయన ఉన్నారు. హల్లెలూయా. ఆ రాజ్యాన్ని పరిపాలించే దేవుని భూమి మీద ఇచ్చిన బహుమానాలు ఈ లోకంలో ఒక ముళ్ళు కిరీటం అంట. హల్లెలూయా. లూకా సువార్తలో 23లో 34 వచనం కూడా మీరు చూస్తే చూడండి.
యేసు తండ్రి 23:34. యేసు తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వీరు క్షమించమని.
వారు ఆయన వస్త్రములను పంచుకొనుటకై చీట్లు వేసిరి. ప్రజలు నిలవబడి చూచుచుండిరి. అధికారులను వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడే అయిన దేవుడు రక్షించుకొనిన క్రీస్తు ఆయన ఎడల తాను తాను రక్షించుకోమని అపహాస్యం
హల్లెలూయా. చూసారా, దేవుని అక్కడ అంటూ ఉన్నారు, నిజమైన దేవుడు అయితే నువ్వేం చేయి, నువ్వే రక్షించుకో, ఎందుకు ఇంత శ్రమ, ఇంత హేళన బ్రతుకు అని అనేక మంది ఏం చేస్తా ఉన్నారు, నిందించి అవమానిస్తూ ఉన్నారట. హల్లెలూయా. అక్కడ ఇంకా మీరు కింద చదివితే ఆయన దెబ్బల్లోనేనంటే ఏమున్నదంటే స్వస్థత ఉన్నదట. హల్లెలూయా. అంటే ఆయన గాయపడిన దెబ్బల ద్వారా ఈరోజు మనం ఏం పొందుతున్నామండి? స్వస్థత పొందుతున్నాం. హల్లెలూయా. మనం దేవుళ్ళు అనేకమైన స్వస్థతలు ఎన్నో పొందుకున్నామండి. ఎందుకంటే దేవుడు మనల్ని స్వస్థపరిచి ఆ గాయముల ద్వారా ఈరోజు మనకంట మనకు స్వస్థత జరుగుతూ ఉందంట. హల్లెలూయా. ఎంతమంది నమ్ముతా ఉన్నారండి దేవుడు స్వస్థపరిచే దేవుడు? మరి నిజంగా ఎన్నో మేలులు మరి నా జీవితంలో కూడా ఎన్నో స్వస్థతలు నేను పొందుకున్నాను. హల్లెలూయా. ఈరోజు ఆయన దెబ్బలు ద్వారానే ఈరోజు మనకి ఏం కలుగుతా ఉందంటే విడుదల అనేది కలుగుతా ఉంది. హల్లెలూయా. ఈరోజు ఆయన దెబ్బల్లో నీకు ఏం దొరుకుతా ఉందంటే స్వస్థత. హల్లెలూయా. ఆయన రక్తంలో ఏమి దొరుకుతా ఉందంటే పాప విమోచన. హల్లెలూయా. ఆయన కారిస్తే ఆ రక్తము ద్వారానే ఈరోజు నీ పాపానికి నా పాపానికి కూడా ప్రాయశ్చిత్తం అనేది భూమి మీద దొరికింది. హల్లెలూయా. ఏ బలుల రక్తము కూడా పనికిరాదండి. ఏ కోళ్ళ రక్తము, ఏ పొట్టేళ్ల రక్తము ఈ లోకంలో పనికిరాదు. కానీ దేవాది దేవుడు ఏ పరిశుద్ధుడైన దేవుని రక్తము ద్వారానే ఈరోజు మనకు పాప క్షమాపణ అనేది ఎవ్వరు ఇవ్వలేనిది. హల్లెలూయా. ఎంత డబ్బు పెట్టినా కొనలేనిది. కానీ క్రీస్తు రక్తము ద్వారానే మనకంటే ఈ లోకంలో విడుదల అనేది దేవుడు అనుగ్రహించారట. హల్లెలూయా. ఈరోజు నిజంగా ఎంత గొప్ప త్యాగం చేసిన దేవుడికి ఈరోజు మనం ఎలా ఉంటూ ఉన్నామండి? మనం అనుకుంటాం ఈ లోకంలో ఎన్నో సమస్యలు, ప్రభువా నాకెందుకు ఇలాంటి బ్రతికిచ్చావు, నాకెందుకు ఇన్ని కష్టాలు ఇచ్చావు, నాకెందుకు ఇన్ని బాధలు ఇచ్చావు అని ఒక్కొక్కసారి దేవుణ్ణి మనం ప్రశ్నిస్తూ ఉంటాం కదా. కానీ ఆయన వాక్యాన్ని మనం చదువుతూ ఉంటే ఈరోజు ఇవన్నీ మనము జ్ఞాపకం చేసుకుంటా ఉంటే మనకు వచ్చిన సమస్య ఏ పాటిదండి. హల్లెలూయా. మనకు వచ్చిన సమస్యలు బట్టి మనం ఏం చేస్తూ ఉంటాం? కృంగిపోతూ ఉంటాం. హల్లెలూయా. కృంగిపోని వాడంటే చేత కాని వాడు. హల్లెలూయా. మరి దేవుడు మనకు అండగా ఉన్నాడు, దేవుడు మనకు తోడై ఉన్నాడు. ప్రతి శ్రమలోని కూడా మనల్ని ఏం చేస్తా ఉన్నాడు? ఆయన మార్గము తెరిచే దేవుడు అయి ఉన్నాడంట. ఈరోజు ఎందుకు నీ కొరకు ప్రాణం పెట్టాడు తెలుసా? అంతగా ప్రేమిస్తున్నానని. హల్లెలూయా. మన కొరకు ఈ లోకంలో ఎవ్వరు కూడా ప్రాణం పెట్టాడు, కానీ దేవుడే ప్రాణం పెట్టాడు అంటే ఆ ప్రాణం విలువ చూడండి, అది లెక్కించలేనిది. హల్లెలూయా. అది విలువ కట్టలేని ప్రేమతో అంటే దేవుడు మనల్ని ఏం చేస్తా ఉన్నాడు?
అంతగా ప్రేమిస్తున్నాడు. మనం అనుకుంటాం ఈ లోకంలో అందరూ వదిలిపెట్టేశారు, కానీ నీ దేవుడు నిన్ను ఏం చేయలేదు, వదిలిపెట్టలేదు. ఆయన నీ చెయ్యి పట్టుకునే ఉన్నాడు. హల్లెలూయా. మనం గ్రహించం కానీ శ్రమలోని కూడా మనతో ఉండంట. మనం ఏం చేస్తా ఉన్నాడు? ఆయన ఆదరించి బలపరుస్తా ఉన్నాడట. దేవునికి స్తోత్రం. శ్రమలోని కూడా మనకి ధైర్యము ఇస్తూ ఉన్నాడట. ఈరోజు శ్రమ పడితే నువ్వు చూచి ఆనందించే దేవుడు కాదు, కానీ ఆ శ్రమ దినాన్ని దేవుడు తప్పించే దేవుడు అయి ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నిజంగా వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుని నామమును బట్టి మనము ఏది ప్రార్థించినా విశ్వాసముతో దేవుణ్ణి అడిగినప్పుడు ఖచ్చితంగా దాని ఫలాన్ని ఏం చేస్తామండి, మనం పొందుకుంటాం. హల్లెలూయా. ఈరోజు ఏది చేసినప్పటికీ కూడా దేవునికి మనం కృతజ్ఞతాపూర్వకంగా మనం ప్రార్థించినట్లయితే దేవుడు నిన్ను బలపరచడానికి ఆయన ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాడు. చూడండి, 34 చదివారు కదా, ఇంకా కింద చదవండి అది ఒకసారి. లూకా సువార్త 23:34.
ప్రజలు నిలవబడి చూచుచుండిరి. అధికారులను వీడు ఇతరులను రక్షించెనా? వీడు దేవుడు ఏర్పరచుకొనిన క్రీస్తు అయిన యెడల తన్ను తాను రక్షించుకొనుమని అపహాసించిరి. అంతట సైనికులు ఆయన యొద్దకు వచ్చి ఆయనకు చిరకనిచ్చి, నీవు యూదుల రాజువైతే నిన్ను నీవే రక్షించుకోమని ఆయనను అపహాసించిరి. ఇతడు యూదుల రాజని పై విలాసము కూడా ఆయనకు పైగా వ్రాయబడెను. వేలాడబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవే రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను.
చాలండి. హల్లెలూయా. చూసారా, దొంగలు కూడా వేలం చేయడానికి సిద్ధపడ్డారండి. హల్లెలూయా. అంటే ఎంత నిజంగా ఎవ్వరూ పడలేని ఆ నరకయాతని భూమి మీదే ప్రభు అనుభవించున్నారు. హల్లెలూయా. ఈరోజు నిజంగా ఎందుకు మనం ఒక్కసారి తలంచుకుంటే దేవుడు నీ కోసము నా కోసము ఈ సిలువ యాగం అనేది ఆయన చేశారు. హల్లెలూయా. ఈరోజు ఆయన రక్తం లేనిది భూమి మీద అంటే మనకి క్షమాపణ అనేది లేదు. సిలువ లేనిదే ఈరోజు రక్షణ మార్గం అనేది లేదట. అందుకే ఈరోజు సిలువ ద్వారానే మనకి దేవుడు ఏం చేశాడు, ప్రతి ద్వారాన్ని కూడా భూమి మీద మనకి తెరిచి ఉంచాడు. పరలోకానికి మార్గాన్ని దేవుడు తెరిచి ఉంచాడు. కనుక ఈరోజు ఆయన సిలువలో ఆయన కార్చిన రక్తంలో మనకి పాప క్షమాపణ దొరుకుతుంది, దేవుని రాజ్యానికి మార్గము దొరుకుతుంది. సమస్తము కూడా మరి ఎవ్వరూ కూడా ప్రాణ పాపము క్షమించడం అనేది ఎవ్వరి తరము కాదండి. హల్లెలూయా. మన కష్టంలో ఉన్నామంటే కొంచెం నీకు ధనం సాయం చేయొచ్చు, ఒకవేళ ఏదైనా 2 రోజులు నిన్ను చూడవచ్చేమో కానీ నీ పాపాలు క్షమించేయడం అనేది ఎవ్వరి తరము కూడా కాదు. అది ఎవరికి అధికారం ఇవ్వగలిగిందంటే ప్రభువుకు మాత్రమే. హల్లెలూయా.
యేసు ప్రభువుకు మాత్రమేనంట అధికారము దేవుడు అనుగ్రహించి ఉన్నారు. అధికారాన్ని భూమి మీద ఆయన మరి నిజంగా మన కొరకు సమస్తాన్ని కూడా విడిచిపెట్టి తండ్రి ఇష్టాన్ని, తండ్రి చిత్తాన్ని భూమి మీద నెరవేర్చి తాను ఎలాగంట మనకేం చేశాడు, మాదిరికరంగా జీవించి ప్రభు మనకు చూపించారట. హల్లెలూయా. మనం అంటాం ప్రభువే దేవుడు కనుకండి శ్రమలన్నీ అనుభవించాడు, మనం అనుభవించి ఆయన కూడా మానవ రూపాన్ని ఎత్తాడట. హల్లెలూయా. మానవ శరీరము ద్వారానే ప్రతిదీ కూడా అనుభవించాడు. ఒక లేమి కుటుంబంలో ఒంటరివాని కుమారుడిగా ఈ లోకంలో ఆయన జీవించాడు. మరి ఎన్నో ఇబ్బందులు కలిగినప్పటికీ ఏ మరక మాలిన్యం ఆయన కంటకుండా, ఏ పాపం అంటకుండా తన పరిశుద్ధమైన జీవితాన్ని ప్రభు కొరకు ఏం చేశారు, తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చి మరి నిజంగా దేవుని యొద్దకు మరి తిరిగి ఆయన మూడో రోజున లెగిసారు, సజీవుడిగా ఆయన తిరిగి లేచారు. హల్లెలూయా. ఈరోజు కూడా మన జీవితాలు ఎలా ఉండాలి అంటే దేవునికి మాదిరికరంగా మనం నడవాలట. హల్లెలూయా. ఆయన అడుగు జాడల్లో మనం ఏం చేయాలండి, వాక్యాన్ని పట్టుకుని మనము కూడా దేవుని మనం ఎదిరించేవారుగా కాక మనము కూడా దీన మనసు కలిగి దేవుని సన్నిధిలో మరి ఎదగాలని కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. అందరూ.